వడ్డించేవాడు మనవాడైతే కడపంక్తిలో కూర్చున్నా పర్వాలేదన్న విధంగా వైకాపా పాలనలో అక్రమాలు జరిగాయి. అడుగడుగునా అధికార దుర్వినియోగం చేసిన జగన్ అడ్డగోలుగా ప్రభుత్వ స్థలాలను నామమాత్రపు లీజులకే వైకాపా కార్యాలయాలకు కట్టబెట్టారు. అన్ని నిబంధనలను ఉల్లంఘిస్తూ, చట్టాలన్నింటినీ కాలరాస్తూ 26 జిల్లాలో ప్యాలెస్లను తలదన్నేలా నిర్మాణాలను దాదాపు పూర్తి చేశారు.
5 ఏళ్లుగా అనుమతులు లేకుండా రాష్ట్రంలో వైకాపా కార్యాలయాల నిర్మాణం జరుగుతోంది. శ్రీకాకుళం జిల్లా పెద్దపాడు సర్వే నంబర్ 44లో 2 కోట్ల విలువైన ఎకరా 50 సెంట్ల ప్రభుత్వ భూమిలో జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న ప్రాంతంలో వైకాపా కార్యాలయ నిర్మాణం జరుగుతోంది. మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఇంటికి సమీపంలో దీన్ని నిర్మిస్తున్నారు. 2022 మే 18న 33 సంవత్సరాలు ఎకరా 1000 రూపాయల చొప్పున స్థలాన్ని లీజుకు తీసుకున్నట్లు జీవో ఇచ్చారు. పట్టణ ప్రణాళిక సంస్థ నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే నిర్మాణం తుది దశకు చేరింది. విజయనగరం నడిబొడ్డున 3.5 కోట్ల విలువైన భూమిలో వైకాపా కార్యాలయం నిర్మిస్తున్నారు. మహారాజుపేట 540 సర్వే నంబర్లోని స్థలంపై కన్నేసిన వైకాపా నేతలు చెరువు గర్భం స్థలాన్ని రెవెన్యూ దస్త్రాల్లో డీ పట్టాగా మార్పు చేసి తమకు అనుకూలంగా మార్చుకున్నారు. ఇందులో ఎకరం విస్తీర్ణంలో వైకాపా కార్యాలయ భవనం నిర్మిస్తున్నారు. దాదాపు 85% నిర్మాణం పూర్తయింది. దీనికి ఎలాంటి అనుమతులు తీసుకోలేదు. పార్వతీపురం మన్యం జిల్లాలో 2 కోట్ల విలువైన ఎకరం 18 సెంట్ల ప్రభుత్వ భూమిలో అనుమతులు లేకుండా కార్యాలయం నిర్మిస్తున్నారు. ఇది చివరి దశకు చేరింది. గతంలో ఈ స్థలాన్ని రైతు శిక్షణా కేంద్రానికి కేటాయించి శంకుస్థాపన కూడా చేశారు. విశాఖ ఎండాడలో 175/4 సర్వే నంబర్లో 100 కోట్ల విలువైన 2 ఎకరాల ప్రభుత్వ భూమిలో కార్యాలయ నిర్మాణం పూర్తి చేశారు. జీవీఎంసీ నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోలేదు. గతంలో ఈ భూమిని రెవెన్యూ ఉద్యోగులకు కేటాయించారు. ఈ నిర్మాణానికి జీవీఎంసీ జోన్ 2 అధికారులు ఇప్పుడు నోటీసులు అంటించారు. అనకాపల్లిలో 15 కోట్ల విలువైన ఎకరం 75 సెంట్ల భూమిలో అనుమతులు లేకుండా నిర్మాణం పూర్తి చేశారు. గతంలో ఈ భూమిని కాపు భవనానికి కేటాయించి శంకుస్థాపన సైతం చేసి 50 లక్షల నిధుల కేటాయింపులు చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో 5 కోట్ల విలువైన 2 ఎకరాల ప్రభుత్వ భూమిలో అనుమతులు లేకుండా వైకాపా కార్యాలయ నిర్మాణం జరుగుతోంది. ఇది సాగుభూమి అని గిరిజనులు అడ్డుకున్నారు. ఈ వ్యవహారం కోర్టులో ఉంది. ఇక కాకినాడలో 75 కోట్ల విలువైన ఎకరం 93 సెంట్ల సర్కారు భూమిలో అనుమతులు లేకుండా వైకాపా కార్యాలయాన్ని నిర్మించారు. ఈ భూమి 22A నిషేధిత జాబితాలో ఉంది.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం జైలు రోడ్డులోని R&B అతిథి గృహం వెనుక సర్వే నంబర్ 107/7లో 2 ఎకరాల ప్రభుత్వ భూమిలో వైకాపా కార్యాలయం నిర్మిస్తున్నారు. భవన నిర్మాణం దాదాపు పూర్తయి రంగులు అద్దుతున్నారు. 2023లో పనులు ప్రారంభించి శరవేగంగా పూర్తి చేశారు. అయితే నిర్మాణానికి ఎలాంటి అనుమతులు తీసుకోలేదన్న అధికారులు తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 10 కోట్ల విలువైన ఎకరం ప్రభుత్వ భూమిలో అనుమతులు లేకుండా వైకాపా కార్యాలయం నిర్మిస్తున్నారు. ఇది చెరువు భూమి. ఈ వ్యవహారం కోర్టులో ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఎన్ఆర్పీ అగ్రహారంలో వైకాపా జిల్లా పార్టీ కార్యాలయం నిర్మాణ దశలో ఉంది. సర్వే నంబర్ 201/3లో సుమారు 72 సెంట్ల స్థలాన్ని వైకాపా కార్యాలయ నిర్మాణం కోసం ఇచ్చేశారు. దాని విలువ 7 కోట్ల పైమాటే. గృహ నిర్మాణ శాఖకు చెందిన ఈ స్థలాన్ని గతంలో పేదలకు కేటాయించి ఆ తర్వాత రద్దు చేశారు. ఇక్కడి పార్టీ కార్యాలయ స్లాబ్ పూర్తయింది. ఏలూరు రైల్వే స్టేషన్కు వెళ్లే దారిలో ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థకు చెందిన 5 కోట్ల విలువైన 2 ఎకరాల స్థలంలో రాజ్మహల్ను తలదన్నేలా వైకాపా కార్యాలయం నిర్మించారు. 2 ఏళ్ల క్రితం ఈ నిర్మాణం చేపట్టగా ఇటీవలే పూర్తయింది. దీనికి ఎలాంటి అనుమతులు తీసుకోలేదని అధికారులు తెలిపారు. అక్రమ నిర్మాణంపై నిబంధనల మేరకు ముందుకు వెళ్లనున్నట్లు తెలిపారు.
పార్టీ ఆఫీస్ సంబంధించి ఆ ల్యాండ్ కానీ అనుమతులు కానీ నగరపాలక సంస్థకి ఏమాత్రం సంబంధం లేదు. రెండవది ఏంటంటే ఆ స్థలము వాళ్ళకి కేటాయింపు జరిగిన తర్వాత నిబంధనల మేరకు భవన నిర్మాణం చేసే ముందు తప్పనిసరిగా నగరపాలక సంస్థ అనుమతి తీసుకోవాలి. మేము మా రికార్డులను పరిశీలిస్తే అది 2 years back already మొదలుపెట్టిన తెలిసింది. మా యొక్క రికార్డు ప్రకారం ఎక్కడ కూడా ఎటువంటి అనుమతులు తీసుకున్నట్లుగా మా దగ్గర ఎటువంటి సర్టిఫికేట్స్ వాళ్ళ దగ్గర రాలేదు మాకు. కాబట్టి అనుమతి లేకుండా నిర్మాణం జరిగినట్టుగా మేము భావిస్తున్నాం. అదే ఇప్పుడు మా దృష్టికి వచ్చింది కాబట్టి అదే యాజ్ పర్ నామ్స్ ఏదైతే ఉందో డ్యూకింగ్ లా కోసం అన్నిటికీ ఏ విధంగా యాక్షన్ తీసుకుంటున్నాం, దీనికి కూడా అదే విధంగా యాక్షన్ తీసుకుంటాం.
విజయవాడ విద్యాధరపురంలోని సితారా సెంటర్ సమీపంలో 50 కోట్లకు పైగా విలువ చేసే ఎకరం స్థలంలో 3 అంతస్తుల్లో వైకాపా కార్యాలయాన్ని నిర్మిస్తున్నారు. దీనికి ఎలాంటి అనుమతులు లేవు. నగరపాలక సంస్థకు రూపాయి కూడా రుసుముల కింద చెల్లించలేదు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జిల్లా కోర్టు సెంటర్లో 60 కోట్లకు పైగా విలువైన 2 ఎకరాల ప్రభుత్వ స్థలంలో ఎలాంటి అనుమతులు లేకుండా వైకాపా కార్యాలయాన్ని దర్జాగా కడుతున్నారు. ఈ స్థలంలో ప్రజలందరికీ ఉపయోగపడేలా భోగరాజు పట్టాభి సీతారామయ్య పేరుతో ఓ గ్రంథాలయం, ఆడిటోరియం, కన్వెన్షన్ సెంటర్, మ్యూజియం నిర్మించాలని ప్రతిపాదనలు ఉండగా వాటిని కాదని కార్యాలయం కట్టుకుంటున్నారు. మాజీ మంత్రి పేర్ని నాని దీని వెనుక ప్రధాన పాత్రధారి. అక్రమంగా నిర్మిస్తున్న భవనానికి ఇప్పుడు ప్లాన్ అప్రూవల్ కోసం మచిలీపట్నం పట్టణాభివృద్ధి సంస్థకు దరఖాస్తు చేశారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో లింగంగుంట్ల అగ్రహారంలో కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయం, జిల్లా ప్రధాన ఆసుపత్రి, రైల్వే స్టేషన్ సమీపంలోని అత్యంత ఖరీదైన ప్రాంతంలో వైకాపా కార్యాలయాన్ని నిర్మించారు. ఎకరం 50 సెంట్ల స్థలంలో అనుమతులు లేకుండానే కార్యాలయ నిర్మాణం పూర్తి చేశారు. బాపట్లలో ఏపీఐఐసికి చెందిన 6 కోట్ల విలువైన 2 ఎకరాల భూమిలో వైకాపా కార్యాలయాన్ని నిర్మించారు. 2022లో అప్పటి వైకాపా జిల్లా అధ్యక్షుడు మోపిదేవి వెంకటరమణ కనుసన్నల్లో ఇది జరిగింది. 2022 డిసెంబర్ 19న వైకాపా కార్యాలయ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అయితే ఇది ఆర్టీసీకి చెందిన స్థలమని డిపో మేనేజర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆగ్రహించిన వైకాపా ప్రభుత్వం మేనేజర్ను అక్కడి నుంచి బదిలీ చేసింది. పట్టణ ప్రణాళిక విభాగానికి భవన నిర్మాణ ప్లాన్ సమర్పించారే గాని ఎలాంటి అనుమతి మంజూరు చేయలేదు. అయినా నిర్మాణం పూర్తి చేశారు. ప్రకాశం జిల్లా ఒంగోలు మినీ బైపాస్లో నీటిపారుదల శాఖ కార్యాలయం ఆనుకుని ఉన్న 4.5 కోట్ల విలువైన ఎకరం 64 సెంట్ల ప్రభుత్వ భూమిలో వైకాపా ఆఫీస్ కట్టారు. 2023 జూలై 31న అనుమతులు తీసుకున్నారు. 2025 జనవరి 21లోగా ప్రారంభించి 2029 నాటికి పూర్తి చేయాలని టౌన్ ప్లానింగ్ అధికారులు అనుమతిచ్చారు. నిర్మాణం ప్రారంభానికి గడువుండగానే వైకాపా నాయకులు ఆగమేఘాలపై నిర్మాణం పూర్తి చేశారు. నెల్లూరులో వెంకటేశ్వరపురంలో 10 కోట్ల విలువైన 2 ఎకరాల భూమిలో వైకాపా కార్యాలయం నిర్మాణం చేపట్టారు. అనుమతులు లేకుండానే 90% నిర్మాణం పూర్తి చేశారు. దీనికి ప్రస్తుతం రంగులు వేస్తున్నారు. గతంలో ఈ స్థలాన్ని టిడ్కో ఇళ్ల నిర్మాణం కోసం కేటాయించారు. కర్నూలు 5 రోడ్ల కూడలిలోని సర్వే నంబర్ 95-2లో ఏపీ ఆగ్రోస్కు చెందిన 100 కోట్ల విలువైన ఎకరం 60 సెంట్ల భూమిలో వైకాపా కార్యాలయం నిర్మించారు. ఎలాంటి అనుమతులు లేకుండా భవనం పూర్తయింది. నంద్యాల సమీపంలోని కుందూ నది ఒడ్డున ఉన్న జగనన్న కాలనీలో సుమారు 7 కోట్ల విలువైన ఎకరా భూమిని వైకాపా కార్యాలయానికి కేటాయించారు. 6 నెలల క్రితం శంకుస్థాపన చేశారు. ప్రస్తుతం పునాదులు పూర్తయ్యాయి. వీటికి ఎలాంటి అనుమతులు తీసుకోలేదు.
కడపలో వైకాపా జిల్లా కార్యాలయ నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. సర్వే నంబర్ 424/3లోని 2 ఎకరాల స్థలంలో నిర్మిస్తున్నారు. కడప పట్టణాభివృద్ధి సంస్థ నుంచి అనుమతులు తీసుకోలేదు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో 12 కోట్ల విలువైన ఎకరం 61 సెంట్ల ప్రభుత్వ భూమిలో వైకాపా కార్యాలయం నిర్మిస్తున్నారు. దీనికి ఎలాంటి అనుమతులు లేకపోయినా నిర్మాణం చివరి దశకు చేరింది. అనంతపురంలో 45 కోట్ల విలువైన ఎకరం 50 సెంట్ల జలవనరుల శాఖ భూమిలో వైకాపా కార్యాలయ నిర్మాణం తుది దశకు చేరింది. భవన నిర్మాణానికి ఎలాంటి అనుమతులు లేవు. తక్షణమే నిర్మాణం ఆపేసి వారం రోజుల్లో సంజాయిషీ ఇవ్వాలని అనంతపురం జిల్లా వైకాపా అధ్యక్షుడికి అధికారులు నోటీసులిచ్చారు. లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. శ్రీ సత్యసాయి జిల్లాలో 20 కోట్ల విలువైన ఎకరంన్నర భూమిలో విమానాశ్రయం ఎదురుగా కార్యాలయం నిర్మిస్తున్నారు. ఇది తుది మెరుగుల దశలో ఉంది. దీనికి ఎలాంటి అనుమతులు లేవు. తిరుపతి రేణిగుంట విమానాశ్రయ సమీపంలో పారిశ్రామిక అవసరాలకు కేటాయించిన 14 కోట్ల విలువైన 2 ఎకరాల భూమిలో వైకాపా కార్యాలయం నిర్మిస్తున్నారు. దీనికి రెవెన్యూ శాఖతో పాటు తుడా అనుమతులు లేవు. పరిశ్రమల శాఖ అనుమతి నిరాకరిస్తూ గత అక్టోబర్లో పని నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసినా వాటిని పట్టించుకోకుండా నిర్మాణాలు చేశారు. చిత్తూరు జిల్లాలో 17 కోట్ల విలువైన 2 ఎకరాల్లో అనుమతులు లేకుండా భవన నిర్మాణం చేశారు. ఇది ఇతరుల అధీనంలోని భూమి. ఈ వ్యవహారం కోర్టులో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 677 కోట్ల విలువైన 42 ఎకరాల 24 సెంట్ల స్థలంలో వైకాపా కార్యాలయాలు నిర్మిస్తున్నారు. రాజప్రసాదాలను తలదన్నేలా వీటిని కడుతున్నారు. ఒక్క ఒంగోలు కార్యాలయం మినహా మరేదానికి అనుమతులు తీసుకోలేదు. కానీ నిర్మాణాలు పూర్తి కావచ్చాయి.